సైకో శంకర్ పదేళ్ల క్రితం ఈ పేరు చెబితేనే తమిళనాడు, కర్ణాటకలోని ప్రజలు, పోలీసులు, పెద్ద పెద్ద నాయకులు భయపడి చచ్చేవారు. ఇక ఆడవాళ్ళైతే తమ మాన ప్రాణాలను కాపాడుకోవడం కోసం ఇంటి నుండి బయటకు కూడా వచ్చేవాళ్ళే కాదు. అంత భయం వాళ్ళకి సైకో శంకర్ అంటే. ఎందుకంటే ఇతని కన్ను పడిందంటే చాలు, అది పదహారేళ్ల అమ్మాయి అయినా అరవై ఏళ్ల ముసలదైనా వాళ్ళను దారుణంగా అత్యాచారం చేసి చంపేసి వెళ్ళిపోతాడు. అయితే అసలు ఎవరి సైకో శంకర్? ఇప్పటి వరకు ఎంతమందిని చంపాడు? అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నాడు? పోలీసులకు చిక్కినట్లే చిక్కి రెండుసార్లు ఎలా తప్పించుకున్నాడు? చివరికి అతని పరిస్థితి ఏమైంది అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అది రెండు వేల తొమ్మిది ఆగస్టు ఇరవై మూడు ఆదివారం. తమిళనాడులో డాలర్ సిటీగా పిలువబడే తిరుపూర్లో ఒక పెద్ద కార్యక్రమం జరుగుతుండగా దాన్ని చూడడానికి వచ్చిన జనాభాను అదుపు చేయడం కోసం పోలీసు భారీగా తమ బలగాలను మోహరించారు. వారిలో కొంతమంది మహిళా పోలీసులు కూడా ఉన్నారు. ఇక రాత్రి తొమ్మిది గంటలకు ఆ కార్యక్రమం ముగిసి అందరూ ఇంటికి వెళ్దాం అనుకునే టైంలో వాళ్ళల్లో ఉన్న ఒక మహిళా కానిస్టేబుల్ అదృశ్యమైన సంగతి వారు గుర్తించారు. అయితే ఆ అదృశ్యమైన మహిళా కానిస్టేబుల్ తనకు తెలిసిన బంధువులను కలిసి వస్తానని చెప్పిందని ఆమె తోటి మహిళా పోలీసులు తెలిపారు. దాంతో అధికారులు ఆమెకు ఫోన్ చేయగా ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఇక ఆమె బంధువుల్ని సంప్రదించగా వాళ్ళు ఆమె అక్కడికి రాలేదని తెలిపారు. దాంతో ఆమె మిస్ అయిందని ఈ విషయం బయటికి తెలియనివ్వకుండా ఆమె కోసం వెతకడం మొదలుపెట్టారు. ఇక కనిపించకుండా పోయిన లేడీ కానిస్టేబుల్ జయమణి ఫోటోలను బందోబస్తు ప్రాంతంలోనూ నగరంలోనూ అందరికీ చూపిస్తూ విచారించారు. అయినా కానీ ఎవ్వరు కూడా ఆమెను చూసినట్లు చెప్పలేకపోయారు. అలా రోజులు గడిచాయి, కానీ ఆచూకీ తెలియలేదు. ఇక అప్పుడే రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ పంతొమ్మిదిన సేలం జిల్లా సంగరగిరి ఊళ్ళో కోయంబత్తూరుకు పోయే జాతీయ రహదారి పక్కనున్న పొదల్లో భయానక స్థితిలో ఉన్న కానిస్టేబుల్ జయమణిగా డెడ్ బాడీ దొరికింది. దాంతో తమిళనాడు పోలీసులందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇక అటాప్సీ రిపోర్ట్లో ఆమెను పలుమార్లు దారుణంగా రేప్ చేసి అత్యంత కిరాతకంగా చంపారని తెలిసింది. ఇక ఆమె బాడీ మీద ఉన్న వేలిముద్రలను బట్టి పోలీస్ రికార్డుల్లోని నేరస్తుల ఆచూకీ తీశారు. కానీ ఎవ్వరూ దొరకలేదు. కానీ ప్రయత్నం వదలకుండా పోలీసులు హంతకుడి కోసం ప్రయత్నించగా సరిగ్గా రెండు వేల తొమ్మిది అక్టోబర్ పంతొమ్మిది నాడు పోలీసులు ఆ హంతకుడిని పట్టుకున్నారు. ఆ తర్వాత అతన్ని కోయంబత్తూరు కేంద్ర కారాగారంలో ఖైదీ చేశారు. దాంతో అతడు పట్టుబడిన వార్త సేలం, ధర్మపురి అంటూ అన్ని జిల్లాల పోలీసులకు తెలిసింది. అప్పుడు వాళ్ళందరూ కూడా తమ తమ స్టేషన్ల పరిధిలో ఇలాంటి అపహరణలు, హత్యలు జరిగాయని, అవన్నీ జయమణి కేసుకు దగ్గరగా ఉన్నాయని తెలిపారు. దాంతో ఇతనే తమ జాబితాలోని అనుమానితుడని, చనిపోయిన వారి శరీరాలు జాతీయ రహదారుల దగ్గర వదిలేశాడని తెలిపారు. ఇక కోయంబత్తూరు సెంట్రల్ జైల్లో ఉంచిన ఆ సీరియల్ కిల్లర్ పేరే సైకో శంకర్. అయితే అతను అసలు పేరు ఎం జయశంకర్ కాగా అతని పేరును కాస్త పోలీసులు తమ రికార్డులో సైకో శంకర్గా నమోదు చేశారు. ఆ ప్రజల్లోనూ అదే అతని పేరుగా ముద్రించుకుపోయింది. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో పుట్టిన జయశంకర్ సేలం జిల్లాలోని కన్యన్ పట్టే గ్రామంలో పన్నెండవ తరగతి దాకా చదువుకొని ఆ తర్వాత షణ్ముఖ ట్రావెల్స్లో క్లీనర్గా చేరాడు. ఇక అక్కడే డ్రైవింగ్ కూడా నేర్చుకుని లారీ డ్రైవర్గా కూడా వెళ్ళేవాడు. అలా లారీలో దూర దూర ప్రాంతాలకు హైవేల మీద ప్రయాణం చేస్తూ ఎవ్వరి అదుపు లేకుండా అల్లరి చిల్లరిగానే తిరుగుతూ ఎదిగాడు. లారీ డ్రైవర్గా దేశమంతటా తిరుగుతూ ఉండడంతో అతను తమిళం, కన్నడ, మలయాళం, తెలుగు, మరాఠీ, హిందీ భాషలు మాట్లాడడం నేర్చుకున్నాడు. ఇక లారీల ప్రయాణంలో హైవేలలో ఉండే దాబాలో భోజనం చేయడం ఆ డ్రైవర్ల జాబితాలో సర్వసాధారణం. ఇక అలాంటి చోటే కొంతమంది మహిళలు వేశ్యవృత్తిని అవలంబించి జీవితం గడుపుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని శంకర్ ఒక నిర్మానుష్యమైన ప్రాంతానికి తీసుకుపోయి తన దారుణ వాంఛ తీర్చుకొని వాళ్ళని చంపేసేవాడు. అలా ఎంతో మంది ఆడవాళ్లను శంకర్ చంపేశాడు. ఇక పోలీసుల విచారణలో సైకో శంకర్ తనతో ఒక నల్ల రంగు సంచిలో కత్తి, గొడ్డలి వంటివి పెట్టుకొని వాటితోనే అవతలి వ్యక్తిని చిత్రవధ చేసి చంపేసేవాడని, ముందుగానే ఎవరైనా ప్రతిఘటిస్తే మాత్రం ఆ క్షణమే వారి గొంతు కోసి అరవకుండా చేసి అప్పుడు రక్తం కారుతూ కొంచెం కొంచెం చస్తూ ఉంటే ఈ సైకో వాళ్లతో తన కామవాంఛ తీర్చుకునేవాడని తెలిసింది. అలాగే కొన్నిసార్లు చచ్చిన శవాలతో కూడా వీడు సెక్స్ చేసేవాడని కూడా తెలిసింది. ఇక ఇలాంటి కేసులు తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాల్లో ఎక్కువగా జరిగినట్లు, అన్ని చోట్లకు సైకో శంకర్ లారీ ప్రయాణించినట్లు పోలీసులు కనుగొన్నారు. అయితే ఇక్కడ పోలీసులకు అతని గురించి మరొక దారుణమైన విషయం తెలిసింది. అదేంటంటే శంకర్ రేప్ చేసి చంపిన వాళ్ళల్లో రెండేళ్ల చిన్న పాపతో పాటు యాభై నుండి అరవై ఏళ్లున్న ముసలి వాళ్ళు కూడా ఉన్నారు. అయితే అంతమందిని చంపిన శంకర్ ఎందుకు దొరకలేదంటే అతను చంపిన మహిళలు చాలా వరకు వేశ్యలే కావడం, వారు ఎవరు లేని ఒంటరి వారు అవడంతో కేసులు ఫిర్యాదు చేయలేదు కాబట్టి వాటి మీద విచారణ జరగలేదు. జయమణి కేసులో దొరకగా అతన్ని చూడటానికి అన్ని జిల్లాల పోలీసులు కోయంబత్తూర్ కేంద్ర కారాగారానికి వచ్చారు. తీగలాగుతూ పోతే ఇదిగో ఈ డొంకంతా కదిలింది. ఇంతవరకు గుర్తు తెలియని సైకో కిల్లర్ హత్యలుగానే పరిగణిస్తూ వచ్చినవన్నీ శంకర్ ఖాతాలో పడుతూ వచ్చాయి. ఇక ఆ లేడీ పోలీస్ విషయానికి వస్తే ఆ రోజు డ్యూటీ కాగానే ఆమె మామూలు దుస్తులు మార్చుకుని ఆ ఊరిలోనే ఉన్న బంధువుల ఇంటికి బయలుదేరింది. అప్పుడే ఆమెను శంకర్ చూశాడు. అయితే అతనికి ఆమె పోలీస్ అని తెలియదు. దాంతో ఆమెను వెంబడించి రేప్ చేసి చంపి ఆ శవాన్ని పక్కనే ఉన్న పొదలో పడేశాడు. ఇక రెండు వేల పదకొండు మార్చి పదిహేడవ తేదీన ధర్మపురి ఫాస్ట్ ట్రాక్ కోర్టులో శంకర్ హాజరు కాగా విచారణ పూర్తయి అతన్ని తిరిగి కోయంబత్తూరు జైలుకు తీసుకొచ్చారు. ఇక అప్పుడే చిన్నస్వామి, రాజవేలు అనే ఇద్దరు కానిస్టేబుల్ అతన్ని తీసుకుని సేలం బస్టాండ్ లో కోయంబత్తూర్ బస్ కోసం వెయిట్ చేస్తున్నారు. అప్పుడు సమయం రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు. సైకో శంకర్ తాను నార్మల్ బస్ ఎక్కనని డిలక్స్ బస్సులోనే వస్తానని గట్టిగా తెప్పాడు. దాంతో రాజవేలు డిలక్స్ బస్సు కోసం వెతకడానికి అటు వెళ్ళగా శంకర్ చిన్నస్వామి కళ్ళు కప్పి పారిపోయాడు. ఇక ఆ తర్వాత బస్ స్టేషన్ అక్కడున్న బస్ అంతటా వెతికినా కనిపించలేదు. దాంతో తమిళనాడులోని పోలీస్ స్టేషన్లన్నిటినీ అప్రమత్తం చేసి హైవేలపై నిఘా పెట్టారు. కానీ శంకర్ ఎక్కడా దొరకలేదు. దాంతో రెండు వేల పదకొండు మార్చి పంతొమ్మిది నాడు పాతికేళ్ల కానిస్టేబుల్ చిన్నస్వామి శంకర్ తన వల్లే పారిపోయాడనే మనస్తాపంతో ఆత్మహత్య చేసుకున్నాడు. అయితే శంకర్ మాత్రం కర్ణాటకకు పారిపోయి దాక్కున్నాడు. ఇక రెండు వేల పదకొండు మే నాలుగున ఎల్గే అనే ఊరిలో శంకర్ ఒక మహిళను ఆకలి వేస్తుంది, కొంచెం అన్నం పెట్టమని కోరాడు. దాంతో ఆమె జాలిపడి అన్నం పెట్టి నీళ్ళిచ్చింది. అయితే అది తిని కడుపు నిండాక శంకర్ కన్ను ఆమె శరీరం మీద పడి ఆమెను బలాత్కరించబోయేసరికి ఆమె తప్పుకొని గట్టిగా కేకలేయడంతో పక్క పొలంలో పనిచేస్తున్న ఆమె భర్త, మిగతా గ్రామస్తులు వచ్చి శంకర్ని చావగొట్టి అతని చిత్రదుర్గ పోలీస్ స్టేషన్లో అప్పగించారు. ఇక పోలీసులు అక్కడ విచారణ చేసి అతని బెంగళూరులోని పరపన అగ్రహార కేంద్ర కారాగారంలో బంధించారు. అయితే రెండు వేల పదమూడు సెప్టెంబర్ ఒకటి జైల్లో వార్డెన్, మిగతా సిబ్బంది షిఫ్ట్లు మారుతున్న టైంలో శంకర్ ఒక గొంగలి చాటున నక్కి జైలు గోడ వద్దకు చేరుకొని ముందే సిద్ధంగా పెట్టుకున్న వెదురు బొంగు సాయంతో ఆ గోడ దూకి పారిపోయాడు. దాంతో శంకర్ మళ్లీ జైలు నుండి తప్పించుకున్నాడు అని న్యూస్ అందరికీ తెలియగా మహిళల్లో ఆందోళన మొదలైంది. ఇక అతను తప్పించుకోవడానికి ముగ్గురు వార్డెన్లు, ఇద్దరు జైలర్లు, ఆరుగురు సెక్యూరిటీ వాళ్ళ సాయం చేసినట్లు విచారణలో తేలింది. అలాగే ఎవ్వరూ అనుమానించకుండా ఉండేందుకు ఒక పోలీస్ డ్రెస్ కూడా ఏర్పాటు చేశారని, అది వేసుకునే శంకర్ పారిపోయాడని కూడా తెలిసింది. దాంతో వాళ్ళంతా సస్పెండ్ చేయబడ్డారు. ఇక కర్ణాటక పోలీసులు శంకర్ పై ఐదు లక్షల నగదు బహుమానం ప్రకటించగా తమిళనాడు పోలీసులు పది లక్షల నగదు బహుమతి ప్రకటించారు. అలా సరిహద్దు ఊళ్ళు, హాస్పిటళ్లు, బస్ స్టేషన్లు, రహదారులపై నిఘా పెట్టి ఊళ్ళల్లోని మహిళలని జాగ్రత్తగా ఉండమని కూడా హెచ్చరించారు. ఇక అప్పుడే జైల్లో శంకర్ ఓ వ్యక్తితో చనువుగా ఉండేవాడని పోలీసులు కనిపెట్టారు. దాంతో ఆ వ్యక్తి మీద నిఘా పెట్టిన పోలీసుల ప్రయత్నం వృధా కాలేదు. ఎందుకంటే ఒకరోజు శంకర్ ఆ వ్యక్తికి ఫోన్ చేసి ఒక బైక్ ని ఏర్పాటు చేయమని అడిగాడు. దాంతో శంకర్ ఎక్కడున్నాడో అడగమని పోలీసులు అతన్ని సూచించగా జైలుకు సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో ఒక పాడుబడ్డ ఇంట్లో దాక్కున్నట్లుగా శంకర్ చెప్పాడు. ఇక అలర్ట్ అయిన పోలీసులు రెండు వేల పదమూడు సెప్టెంబర్ ఆరున సైకో శంకర్ ని పోలీసులు మళ్లీ బంధించి హైవే సెక్యూరిటీ సెల్లో వేశారు. ఇక ఆ గదిలో లైట్లు ఎప్పుడు వెలుగుతూనే ఉండి సీసీ కెమెరాలు ఇరవై నాలుగు గంటలు గమనిస్తూనే ఉంటాయి. అలాగే తాళం కూడా చాలా ఎత్తులో అందకుండా ఉంటుంది. అయినా కానీ ఓ ఐదేళ్ల తర్వాత రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఇరవై ఐదున శంకర్ జైలు నుంచి మళ్లీ తప్పించుకునే ప్రయత్నం చేశాడు. కానీ అతన్ని జైల్లోనే పట్టుకొని పనిష్మెంట్ సెల్లో వేశారు. ఇక మర్నాడు తన గదికి వచ్చిన బార్బర్ నుంచి ఒక బ్లేడ్లు దొంగతనంగా కాజేసిన శంకర్ రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఇరవై ఏడు రాత్రి సుమారు రెండున్నర గంటల సమయంలో ఆ బ్లేడ్తో గొంతు కోసుకొని చనిపోయాడు. దాంతో రౌండ్స్ కి వచ్చిన జైలర్ అది చూసి వెంటనే అతని హాస్పిటల్ కు తీసుకువెళ్లగా శంకర్ అప్పటికే చనిపోయాడు. అయితే క్రైమ్ సెల్వరాజుగా పేరొందిన ఒక సీనియర్ జర్నలిస్ట్ అభిప్రాయంలో సైకో శంకర్ రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది మహిళలపై అత్యాచారం చేశాడని తెలిసింది. ఇక అతని లైఫ్ స్టోరీ మీద తమిళ్లో ఒక సినిమా కూడా తీశారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియజేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.